హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు పాలకూర పప్పు వండుతున్నానండి. పాలకూర పప్పు టమాటీ వేసి వండుతున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. అందులోని ఒక చిన్న గ్లాసు ఎర్ర కందిపప్పు అండి, ఇది వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కందిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. అదొక చిన్న గ్లాసు, ఇదొక అర గ్లాసు వేసుకున్నాను. రెండు కలిపి వేయించుకోవాలి. వేయించుకుంటే సరిపోతుంది. పప్పులోని వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కో కడుక్కున్నాను. తగినంత వాటర్ వేసుకోవాలి. పాలకూర కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఇది కూడా వేసుకోవాలి. నేను ఒక కట్ట వేసుకున్నాను. టమాటా వేసుకోవాలి, ఒక రెండు వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకోవాలి, జీరా వేసుకోవాలి, కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను, పసుపు, వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు వేసుకున్నాను, ఒక స్పూను నూనె వేసుకోవాలి. వాటర్ కొంచెం వేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చిందాక ఉంచుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మూడు విజిల్స్ తర్వాత పోపు వేసుకుందాం. పప్పు అయిపోయింది, పోపు పెట్టేసుకుందాం. బాగా ఉడికిపోయింది. ఒకసారి ఇలాగా గరిటతో ఇలాగా కలిపేసుకుంటే ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పప్పులో కొంచెం ఉప్పు వేసుకుందాం. మీకు తగినంత వేసుకోండి ఉప్పు. ఒకసారి ఇలా కలుపుకోండి. మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను.
పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, మినపప్పు, ఆనియన్ కొంచెం వేసుకోండి. కారం కొంచెం పోపులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పోపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు ఇందులో వేసేసుకుంటున్నాను. పాలకూర పప్పు రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ పాలకూర పప్పు. ఇది రైస్తో, రోటీతో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.